Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో potato స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తయారు చేసుకోవటం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ సింపుల్ టేస్టీ potato స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా మీడియం సైజులో ఉన్న ఒక మూడు బంగాళాదుంపల్ని తీసుకోవాలి. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ బంగాళదుంపల్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ గడ్డల్లాంటివి ఏమీ లేకుండా ఇలా స్మాషర్తోని ఈ మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బంగాళదుంపలన్నింటినీ కూడా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఎక్కడైనా గడ్డలు లాంటివి ఉంటే మళ్ళీ ఒకసారి స్మాష్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూను బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క చుక్క వాటర్ని కూడా యాడ్ చేయకుండా మనకి బంగాళాదుంపల్లో ఉన్న మాయిశ్చర్తోనే ఈ పిండి అంతా కూడా కలిసిపోతుంది. ఫైనల్గా ఈ బంగాళాదుంప మిశ్రమాన్ని మనము చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇది ఒకవేళ కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు చేతులు శుభ్రంగా వాష్ చేసుకొని చేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ బంగాళాదుంప మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనము గులాబ్ జామ్స్ తయారు చేసుకుంటాం కదా, గులాబ్ జామ్స్ ఏ సైజులో అయితే తయారు చేసుకుంటామో ఆ సైజులో ఇలా బంగాళాదుంప మిశ్రమాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లాంటివి ఏమీ లేకుండా ఈ బంగాళాదుంప మిశ్రమం మొత్తం కూడా ఈ విధంగానే బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ పిల్లలు చాలా ఇష్టంగా తినాలి అంటే డెలిషియస్గా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవాలన్నా కానీ మనకి ఇంట్లో ఇలా స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఈ potato బాల్స్కి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఇవి చూడడానికి లాలీపాప్స్ లాగా ఉంటాయండి. ఇలా తయారు చేసుకోవటం వల్ల వీటిని పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ విధంగా కూడా కొన్నిటిని ట్రై చేయండి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా potato స్నాక్స్ని వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నిటిని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే ఇవి ఒకదానికొకటి అంటుకుపోతాయండి. అలా కాకుండా మనకి ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసిన వెంటనే కలుపుకోకుండా ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేసేయండి. ఈ బాల్స్ అనేవి మనకి ఆయిల్లో పైకి తేలుతాయి. అలా పైకి తేలిన తర్వాత వీటిని చుట్టూ తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ potato స్నాక్స్ని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంది అనుకుంటే మనం టిష్యూ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా మిగతా ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మనం ముందుగా లాలీపాప్స్ లాగా తయారు చేసుకున్న ఈ potato స్నాక్స్ని కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా ఇలాగే గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని potato snacks అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ potato స్నాక్స్ని టమాటో కెచప్ ఇష్టపడే వాళ్ళు టమాటో కెచప్తో తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే మనకి కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే వీటిపైన కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా చల్లుకొని కూడా తిన్నారంటే ఆ విధంగా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ సింపుల్ టేస్టీ potato స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.